షిర్ట్ ఉంది ఉన్నారు మన చటాలు ఎవరో ఉన్నారు అన్నయ్య తమ్ముడు పెద్దా మీకు ఎవరో ఉన్నారు ఇక్కడ కోరాపూట కోరాపూటేనా అవరంగన్న ఉన్నారు ఆలపండి ఆ ఆకరే నిరు రోజు పనిచేసేవారో రోజుకి ఎన్ని గంటలు పనిచేసేవారో గుర్తించే మరి ఇప్పుడు ఇతనికి ముందు ఆధార్ కార్డు ఆధార్ కార్డు చేయిస్తాం ఆధార్ కార్డు చేయిస్తాము తర్వాత రేషన్ కార్డు ఉంది కదా మీకు సొంత ఉందా లేదంటే ఇల్లు కావాలంటే ఇల్లు మంచిగా చేయచ్చు స్థలం ఏమన్నా చూసి కదా

ఓకే బాగా చూసుకోండి మీ నాన్నగారిని ఓకే అండ్ ఒక షీప్ యూనిట్ కూడా మనం ఐటీడి ద్వారా షీప్ యూనిట్ చాలా సంతోషంగా ఉంది వీళ్ళ ఫ్యామిలీ వీరు కోరాపట్ జిల్లా అలమాంట ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు ఒక పదిహేను ఇరవై ఏళ్ళ క్రితం వీళ్ళు తమిళనాడు వెళ్ళి అక్కడ అనుకోకుండా ట్రైన్ దిగి అక్కడ ఒక ఇంట్లో ఒక ఫార్మర్ దగ్గర బాండెడ్ లేబర్గా ఉండిపోయారు సో డిస్టిక్ టాస్క్ ఫోర్స్ తమిళనాడు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఒకసారి జరుపుతున్నప్పుడు రైడ్స్ చేస్తున్నప్పుడు ఇతను తన వివరాలన్నీ కూడా వారికి చెప్పడం జరిగింది పార్వతీపురం జిల్లా సీతానగరం అని మొదటి చెప్పారు తర్వాత జిఎం జిఎంబల్సా అని చెప్పారు తర్వాత మన ఇక్కడ లోకల్ స్థానిక మీడియా సోషల్ మీడియా అన్నిట్లో కూడా అతని వివరాలు ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరిగింది సో చాలామంది ఇతని యొక్క వివరాల కోసం చాలా చోట్ల తిరిగారు అండ్ సోషల్ మీడియాలో కూడా చాలామంది వైరల్ కూడా చేయడం జరిగింది అండ్ ప్రముఖ పత్రికల్లో కూడా వార్త కూడా ప్రచురించడం జరిగింది తర్వాత వారి కూతురు సాయమ్మ సాయమ్మ గారు వచ్చి రావడం జరిగింది మన డోప్షిలా పంచాయతీ దగ్గర ఉంటారు వారు నిమ్మకాయ వలస సో వారు వాళ్ళ ఫాదర్ని గుర్తుపట్టారు చిన్నప్పుడు చూసిన అతని యొక్క ఫోటో కూడా తన దగ్గర ఉంది సో వెంటనే మన ఒక వెహికల్ ద్వారా అక్కడ కలెక్టర్తో మాట్లాడి వీటిని తీసుకురావడం జరిగింది వారు అల్లుడు కూడా ఉన్నారు అండ్ వారు రీయునైట్ అవ్వడం కలవడం చాలా సంతోషంగా ఉంది అండ్ వీళ్ళు ట్రైబల్ కమ్యూనిటీగా ఉన్నారు కాబట్టి ప్రభుత్వంతో సంప్రదించి వారి కుటుంబానికి ఆర్థికంగా చేయూత ఇచ్చేటువంటి ఏదైనా సంక్షేమ కార్యక్రమాలు కూడా తీసుకోవడం జరుగుతుంది చాలా సంతోషం అండి మాకు చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవడం మీ ఫోటో ఒకే చూసాము మెంబర్స్ ఎవరు ముందు కనిపెట్టలేకపోయాం కానీ తర్వాత ఫైనల్ గా మీ అమ్మాయి రావడం ఇతరు రావడం మాకు చాలా సంతోషం అనిపిస్తుంది ఏమి ఇబ్బంది లేదు ధైర్యంగా ఉండండి ఓకేనా హ్యాపీగా ఉండండి తీసుకెళ్ళండి